బావేడి,
నువ్వేమో పూలందేవి వీరప్పనంటూ బావ భుజం మీద చెయ్యటం గుర్రెట్టావు. బావ నీ చేతి స్తంభం మీద సైడ్ అయిపోయాడు.
ఏ నన్ను కాదని ఎక్కడికి వెళ్తాడులే, రా.
6 ఏళ్ల పసిపిల్లను మానభంగం చేసిన ట్యూషన్ మాస్టర్.
చాక్లెట్ చేతులు పెట్టి.
రాస్కెల్స్, మీరు మనుషులా పశువులా? 6 ఏళ్ల పిల్లని రేప్ చేస్తే బాధపడాల్సింది పోయి సిగ్గు లేకుండా నవ్వుతున్నారా? అదే నీ చెల్లో నీ అక్క కూతురు అయితే ఇలాగే నవ్వుతారా? మిమ్మల్ని కని పెంచేది ఆడది, మిమ్మల్ని కట్టుకుని మీ వంశాన్ని నిలబెట్టేది ఆడది, మీరు చస్తే కన్నీళ్లు కార్చేది ఆడది. అలాంటి ఆడదాన్ని గౌరవించకపోయినా కించపరచకండి. చేతనైతే మగజాతిలో పుట్టినందుకు అలాంటి కామాంధుణ్ణి పట్టుకుని బుద్ధి చెప్పండి, లేదా సిగ్గుతో చావండి.
ఏమిటి సీతారామయ్య గారు, ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు?
పరీక్షలు పూర్తి చేసుకుని ఇవాళ మన భారత్ వస్తుందయ్యా.
మన భారతం వస్తుందా? ఏమిటి సార్ ఈ శుభవార్తను మాకింత లేటుగా చెప్తారు? ఏమండో ఆదినారాయణ గారు, ఈరోజు మన భారతం వచ్చేస్తుందిట.
రండి రండి.
అలాగా, ముందే చెప్పుంటే ఏకంగా బస్ స్టాండ్కే వెళ్ళేవాళ్ళంగా.
మీరంతా వచ్చి ఏదో అట్టహాసం చేస్తారనే రావద్దని చెప్పమంది.
భారతం వస్తే మళ్ళీ మనం అంతా చిన్నపిల్లలు అయిపోవచ్చు.
అదిగో మాటలోనే వచ్చేసింది.
Hi young boys,
hi బామ్మ.
ఎలా ఉన్నారు?
అయిన వాళ్ళకి దూరమైన వాళ్ళంతా దగ్గరే అంతల్లి. మీ తాతగారి దయ వల్ల అంతా సంతోషంగా ఉన్నాం.
నువ్వెలా ఉన్నావమ్మా?
ఇంతమంది చిన్నపిల్లలు ఇక్కడి నుంచి నన్ను దీవిస్తుంటే ఎలా ఉంటాను? బ్రహ్మాండంగా ఉంటాను.
పరీక్షలు బాగా రాసావమ్మా?
First class guarantee.
అంత గ్యారంటీగా చెప్తున్నావు. పేపర్ లీకా?
Paper week.
తర్వాత ఏం చదువుతావమ్మా?
ఇక చదువుకి ఫుల్ స్టాప్ పెట్టేసి ఇక్కడే ఉండి మీ చేత మార్నింగ్ వాకింగ్లు జాగింగ్లు చేయిస్తాను.
ఓ మేం రెడీ.
అయితే ఈ రోజు నుంచి ఆశ్రమం బాధ్యతలన్నీ నీకే అప్పగించి నేను వీళ్ళలో కలిసిపోతా. ఇగో తాళాలు.
రేపొద్దున గుడికెళ్ళొచ్చి తీసుకుంటాను. ఈ గుడి పూజారి మీరేనా?
సాక్షాత్తు నేనే. ఏ
ఎంతో కళకళ్లాడుతూ ఉండాల్సిన ఈ దేవాలయం ఇలా పాడుపడిపోయింది ఏమిటండి?
అంతకు ముందు ఆలయంలో అమ్మవారు ఒకతే ఉండేది కాబట్టి కలకల్లాడుతూ ఉండేది. ఇప్పుడు అమ్మవారితో పాటు ఓ రాక్షసుడు వాడి కంపెనీ తగలడ్డారు కాబట్టి విలవల్లాడిపోతోంది.
రాక్షసుడా?
అవునమ్మా, ఆ రౌడీ విధవ ఈ గుడిని డెన్గా మార్చుకుని ఇక్కడే అఘోరిస్తున్నాడు. దాంతో వాడికి భయపడి భక్తులెవరూ గుడిలోకి రావటం లేదు. ఐడియా లేక అర్చన చేయించుకోవడం కోసం వచ్చినట్టున్నారు. పక్కనే లేటెస్ట్ గా అష్టలక్ష్మి గుడి కట్టారు, అక్కడికి వెళ్ళండి బెటరు.
ఏ, ఇక్కడ మీరు చేయరా?
నేను చేస్తానమ్మా, కానీ మీరు వారికి కంటపడితే వాడికే ఐడియా ఉండదు.
ఏం చేస్తాడు? నాకేం భయం లేదు, మీరు కానివ్వండి.
సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ. ఓరి నాయనో, వాడి కాలింగ్ బెల్ కొట్టారేంటమ్మా?
గుడి గంట కాలింగ్ బెల్ ఏమిటండి?
కలికాలం, దీన్ని వాడు కాలింగ్ బెల్ లాగానే వాడుకుంటున్నాడు.
ఓయ్, ఎవడ్రాది బెల్ కొట్టింది?
అదిగో వచ్చేశాడు. ఇక నీ పని అష్టోత్తరమే.
మీరు పూజ కానివ్వండి.
పూజ?
ఏదో మర్డర్ చేయమన్నట్టు అలా భయపడుతున్నారేమిటండి?
నేను నీకు పూజ చేస్తే వాడు నాకు భర్త పూజ చేస్తాడేమోనని.
మిమ్మల్ని ఎవడు ఏమి చేయడు, కానివ్వండి.
అలాగే. సర్వమంగళ మంగళ్యే శివే.
మన కాలింగ్ బెల్ కొట్టి అన్నకి దండం పెట్టకుండా దేవుడికి దండం పెడుతుందేంట్రా?
ఎవరో కొత్త కస్టమర్, అన్న గురించి తెలిసి ఉండదు.
అందుకే అన్న లుక్కు పడింది, బుక్ అయిపోయింది.
శ్రీ పరాశక్తి దేవత సంపూర్ణ ప్రసాద ఫలసిద్ధిరస్తు.
మళ్ళీ సెకండ్ బెల్ కొట్టిందేంట్రా ఇది?
నిజంగానే దాన్ని గుడిగంట అనుకుంటుందేమో.
గుడిలో సిగరెట్ కాలుస్తావా?
మా అన్న బాడీకి బీడీ పెడదు, అందుకే సిగరెట్ కాలుస్తున్నాడు.
చుట్ట కూడా పడదు,
షటప్. పైగా ఈ పవిత్రమైన దేవాలయంలో షూలు వేసుకుంటారా? మనుషులు కాదు మీరు.
ఏంటి తెగ రెచ్చిపోతున్నావు? మా డెన్కొచ్చి కాలింగ్ బెల్ కొట్టిందే కాకుండా రెండు దమ్ములు కూడా కొట్టని సిగరెట్ ని మా అన్న నోట్లోంచి పీకి పారేస్తావా?
ఎన్ని దమ్ములే నీకు?
ఈ వాలి ముందు మా గాలిని కొడతావా? How dare!
ఏంటి మా అన్న సైలెంట్ గా ఉన్నాడని తెగ వైలెంట్ అయిపోతున్నావు?
మళ్ళీ మాట్లాడితే చొప్పొచ్చు కొడతా.
గుళ్ళోకి చెప్పులేసుకు రాకూడదని చెప్పి చెప్పిట్టెళ్ళకూడదే.
ఎదవ లాజిక్కులు ఆపు, బయట నుంచి తీసుకురావచ్చుగా.
ఇది దేవతలు ఉండాల్సిన చోటు, మీలాంటి రౌడీలు రాక్షసులు ఉండాల్సిన చోటు కాదు.
ఒక ఆడది నిన్ను తిట్టి మమ్మల్ని కొట్టి అలా వెళ్తుంటే సెంటర్లో స్టాచ్యూలు అలా చూస్తూ నిలబడతావేంటన్నా?
ఆ పిల్ల
చాలా బాగుంది.
This is Golconda Tombs. Please wait here. I will bring the tickets. Okay?
Okay.
Wow, ఈ రోజు మన పంట పండిందిరా తమ్ముడు.
వేళాకోళాలు వద్దు. పంటలు పండించడానికి మనమేనా రైతులమా? కష్టపడి కత్తినే నమ్ముకొని బతుకుతున్న 420.
రే, పాయింట్ ని పక్కదారి పట్టించకు. నేను చెప్తుంది ఆ తెల్లదొరల గురించి.
చాలా మంది ఉన్నారే.
పద చెప్తాను. Hello, nice to meet you.
నాది తెలుగులో సేమ్ డైలాగ్ అండి.
How are you? Hello. Hi. Hello, who are you?
I am guide.
నేను text book.
Come on, I show you everything.
No, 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 no. We came with Bharati.
Bharati? Bharati, she is my friend. She is only ఇక్కడికి pumping.
నన్ను కూడా pumping pumping.
Come on, come on. I show you. I show you.
Coming, coming, coming.
అరే, ఏరి వీళ్ళు? Come, come. This is first tomb.
Megastar Chiranjeevi Sridevi కోసం కట్టించాడు.
Chiranjeevi? Who's he?
He is big boss of Andhra Pradesh.
Master Hitler బావగారు బాగున్నారా చూడాలనుంది.
Ah, I see.
Yeah yeah, no problem, no problem.
Come on, come come. This is second tomb. ఇది షారుఖ్ ఖాన్ కాజల్ కోసం
అంతలో అమీర్ ఖాన్ సల్మాన్ ఖాన్ తీసుకొచ్చి కబ్జా చేసి మాధురి దీక్షిత్ ఇచ్చేశాడు.
See, simply super.
No problem, no problem.
మీరు కూడా
రండి.
This is swimming pool. Amitabh Bachchan Jaya Bhaduri కోసం కట్టించాడు.
ఇప్పుడు దీన్ని అభిషేక్ బచ్చన్ యూజ్ చేస్తున్నాడు.
Can you explain that in English, please?
ఓసిని తెల్లతోలు, మాకు ఇంగ్లీష్ పీస్ వస్తే ఎట్టెందుకు ఎడుతాం?
Yeah yeah yeah, come on come on.
Yeah yeah, రండి రండి, పదండి పదండి.
Come come.
What's this place?
ఇది మేము రెగ్యులర్ గా దొంగతనం చేసే ప్లేస్.
What's Dongatungam?
అది చెప్తే అర్థం కాదు కానీ చేసి చూపిస్తాం. Look there, 1 minute. What happened, sir?
She theft my briefcase.
తమరిది కార్డా?
కాదు, కవరు.
కామెడీ.
కామెడీ లేదు, ట్రాజెడీ లేదు, ముక్క. ఏంటి నాకెక్కడ తొక్కలో ముక్కేసి ఆట కొట్టేదాన్ని ప్లాన్ చేస్తున్నావా?
అంటే
అంటే లేదు, గింటే లేదు. నీ దగ్గర తొక్కలేదా?
ఉంది.
ఉంటే
జోకరా వేస్తారండి.
ఏది? ఇలా తీయి, ఇలా ఇయ్యి.
అయితే షో.
అదేంటది? ఆ షో చూపించడం ఏంటి?
నమ్మకం లేదా?
ఆ షో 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 షో
పాయింట్లు చెప్పు.
నాయన ఇల్లు.
ఇదేంటిది మీరు కలిపేస్తారేంటి?
ఆట కొట్టింది అక్కడ. నీ పాయింట్లన్నీ మరి అదే.
ఫుల్.
డబ్బులు ఇచ్చి ప్యాక్ కలుపు. అరే సిగరెట్ ఉంటే కలిసి పెడతా.
సిగరెట్ నువ్వు కాలిస్తే నిన్ను సిగరెట్ కాలుస్తుంది.
అడ్వర్టైజ్మెంట్లు వద్దు, సిగరెట్.
ఓ తీసుకో.
అదేంటన్నా పొద్దున్న ఎంత కోటింగ్ ఇచ్చావు?
పవిత్రమైన దేవాలయంలో సిగరెట్ కాలుస్తావా?
నన్ను ఎందుకు తానే నాకు అర్థమైపోయింది. పవిత్రమైన దేవాలయంలో చెప్పులు వేసుకున్నాను కాబట్టి.
అంతేకాదు, ఈ రోజు నుంచి మన మకాం కూడా గుడి బయట, గుడి లోపల కాదు. అర్థమైందా?
అలాగే.
సామాన్లన్నీ షిఫ్ట్ చేయండి తొందరగా.
ఇది కళా నిజమా? అమ్మా పరాశక్తి, ఆ అమ్మాయి ఇంకో 2 సార్లు గుడికొచ్చేలా చేశావంటే వీళ్ళు ఊరే విడిచిపెట్టి వెళ్ళిపోతారు.
ఏంటి బాయా సామాన్ షిఫ్ట్ చేస్తున్నావు? మకా మర్చి మా ఇంటికి వచ్చేస్తున్నావా?
నీ ఫేస్ కంత సీన్ లేదులే.
వాస్తు బాగాలేదని ప్లేస్ చేంజ్ అవుతున్నాంలే.
ఏంటి పొద్దునే తగలడ్డారు? బేరాలేం తగలలేదా?
బేరం తగలేదా? మార్నింగ్ షిఫ్ట్ లోనే ఇంపోర్టెడ్ బేరం పట్టేశాం.
మీ పైన బాగుందే.
మరి అందుకే మనతోటి రిలేషన్ కలుపుకోమని మీ బాస్ కి ఆఫర్ ఇస్తోంది.
సర్లే, ఏమాత్రం పట్టారండి?
ఇంకా సీలే ఓపెన్ చేయలేదు.
చూడాలని ఉందా?
చూడాలని ఉంది.
ఓకే. ఇదేంట్రా డాలర్లు బిస్కెట్లు ఉంటాయనుకుంటే చెత్తా చెదారం పెట్టి తెచ్చారు వెధవులు.
ఫారినర్స్ అంతే మరి, చెత్త కాగితాలు సూట్ కేసులో పెట్టి That's all.
డబ్బులు చెత్తకుండీలో దాచుకుంటారు. Yeah.
ఛే, మార్నింగ్ షిఫ్ట్ వేస్ట్ అయింది.
ఆ వెధ ఏడుపులు ఆపి బుండా అవతలి.
ఆడదాని వయ్యుండి దొంగతనం చేస్తావా? సిగ్గులేదు. అంటే దొంగతనం మగాళ్ళు మాత్రమే చెయ్యాలా? హలో, 33% రిజర్వేషన్ లేడీస్ కూడా ఉందని తెలుసా? చిచి, మర్యాదగా పెట్టేటివ్వు. కొట్టేసినవి తిరిగిచ్చే అలవాటు ఈ జ్యోతి లక్ష్మి జాకెట్ వేసినప్పుడే మానేసింది. నువ్వు కొట్టేసిన పెట్టె ఎవరిదో తెలుసా? ఫారినర్స్ వి. వాళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసా?
సూట్ కేసు పోగొట్టుకుందామని.
షటప్. భారతదేశం అంటే చాలా పవిత్రమైందని, భారతీయులంతా మంచి వాళ్ళనే సదభిప్రాయంతో ఇక్కడి వృద్ధ శరణాలయాలకి, అనాథ శరణాలయాలకి డొనేషన్ ఇవ్వడానికి వచ్చారు. కానీ ఇప్పుడు నువ్వు చేసిన దొంగతనం వల్ల వాళ్ళు మన గురించి, మన దేశం గురించి ఎంత నీచంగా మాట్లాడుకుంటారో తెలుసా? అసలు మీలాంటి వాళ్ళ వల్లే మన దేశం పరువు నాశనం అవుతుంది. వెళ్ళవమ్మా, ఆఫ్టర్ ఒక సూట్ కేసు కొట్టేసినందుకే మన దేశం పరువు నాశనం అయిపోతుందా?
అలాగైతే స్కామ్లని స్కీమ్లని వేలకు వేల సూట్ కేసులు నొక్కేస్తున్నారు మన దేశం నాయకులు. వాళ్ళ వల్ల మన దేశం పరువు పోవట్లేదా?
మీతో మాట్లాడనవసరం. ఆ సూట్ కేసులో వాళ్ళ పాస్పోర్ట్లు, డాక్యుమెంట్లు ఉన్నాయి. మర్యాదగా ఇటివ్వు. ఎంతో కష్టపడి కొట్టేసి 5 కిలోమీటర్లు పరిగెట్టింది ఉత్తే ఇచ్చడానికి కాదు.
ఏదైనా కొట్టి పట్టుకెళ్ళు.
ఇదిగో, 10 మంది కోసం బ్రతకలేకపోయినా 10 మంది మీద పడి బ్రతకడం మానుకోండి.